నీ కృపా నన్ను నేటి వరకు నడిపించెను, నీ కృపా నన్ను విడచిపోలేదయా. నీ కృపా నన్ను నేటి వరకు నడిపించెను, నీ కృపా నన్ను మరచిపోలేదయా, విడచిపోలేదయా, మరచిపోలే.
మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు తన కృపను బట్టి, కనికరాన్ని బట్టి ఆయన మనలను బలపరిచి, భద్రపరిచి కాపాడిన దేవునికి ఎంతైనా మనం స్తుతి చెల్లించవలసిన వారమై ఉన్నాం. సర్వశక్తి కలిగిన దేవుడు, కృపగల దేవుడు, ప్రేమస్వరూపి, అత్యంత కృపాభరితుడైనటువంటి ఆయన నామం మహిమపరచబడినట్లుగా ప్రతిదినం దేవుని వాక్యాన్ని వినడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ. ఇమాన్యుయల్ ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా దేవుడు జరిగిస్తున్న ఈ కార్యాలను బట్టి దేవునికి మహిమ, ఘనత ప్రభావాలు ఆయనకి చెల్లునుగాక. ప్రార్థన చేయండి మా కొరకు, మినిస్ట్రీ కొరకు, పరిచర్య కొరకు ప్రార్థించమని దేవుని పేరట మనవి చేస్తున్నాం. మంచిది, దేవుని వాక్యంలో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథం 91వ కీర్తన 14వ శరణాన్ని నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. ఈ 14వ శరణం నుండి కొన్ని విషయాలు, దేవుడు మనకిస్తున్నటువంటి 7 ఆశీర్వాదాలు, 7 దీవెనలు. ఈ 14వ వచనం నుండి దేవుడు మనకిస్తున్న 7 ఆశీర్వాదాలను మనం ధ్యానం చేసుకుందాం. మొదటి 14వ అధ్యాయం 14వ వచనం, 91వ కీర్తన 14వ వచనం, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను అని మాట్లాడుతున్నాడు. ఆయన ఎలా తప్పిస్తాడు, ఏ విధంగా తప్పిస్తాడు అని మనం ఆలోచన చేస్తే గనుక మరొక చోట దేవుడు మాట్లాడుతుంటాడు, ఏ అపాయము నీకు రాదు అని చెప్పి. కనుక ఇక్కడ మనం గమనిస్తే అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను.
మనము దేవుణ్ణి ప్రేమించాము అనేది కాదు, కానీ దేవుడే మనలను ప్రేమించి ఆయన ఇక్కడికి వచ్చేశారు. ఆయన ప్రేమగల దేవుడు. దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను అనే దానికంటే దేవుడు నిన్ను ప్రేమించాడు. ఎందుకంటే ఆయన నీ కొరకు ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. నీకు రావలసిన శిక్షను ఆయన వేసుకున్నాడు. ఆయన ఎంత ప్రేమ గలవాడో తెలుసా? పాపాత్మురాలైన స్త్రీ యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు అందరూ కూడా రాళ్లతో కొట్టి చంపాలి అని అన్నప్పుడు యేసయ్య ఆమెను ప్రేమించి, మీలో తప్పు లేనివాడు, పాపం లేనివాడు మొట్టమొదట ఈమె మీద రాయవేయమని చెప్పాడు. అప్పుడు అందరూ కూడా ఆమెను అక్కడ వదిలిపెట్టి రాళ్ళు అక్కడ పాడేసి వెళ్ళిపోయారు. యేసుప్రభు వారు అంటారు కదా, అమ్మ ఎవడు నీకు శిక్ష విధించలేదా? నేను కూడా నీకు శిక్ష విధించను, ఎల్లిక పాపము చేయకు అనని. అదేవిధంగా పాపాత్మురాలైనటువంటి స్త్రీ యేసు ప్రభు వారు భోజనానికి కూర్చున్నాడని విని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఆ కన్నీళ్లతో పాదాలు తడుపుతూ, తల వెంట్రుకలతో తుడుస్తూ, అత్తరు పూసి ఆయన పాదాలకు నమస్కారం చేసి ముద్దు పెడుతూ ఉంది. ఆ పాపాత్మురాలు అని అందరికీ తెలుసు, కానీ యేసయ్య ఆమెను ప్రేమించాడు. ఏమంటాడు తెలుసా? నీవు నన్ను విస్తారముగా ప్రేమించావు గనుక నీ విస్తారమైనటువంటి పాపములు క్షమించబడ్డాయి అని మాట్లాడతాడు. కాబట్టి దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసా? సిలువలో ప్రాణము పెట్టునంతగా యేసయ్య మనలను ప్రేమించాడు. కనుక ప్రియులారా, ఇక్కడ గమనిస్తే కనుక ఆయన ఎంత ప్రేమ గలవాడో, ఎంత జాలి గలవాడో, ఎంత కరుణ గలవాడో కదా. అందుకే ఇక్కడ వాక్యం ఏమంటుంది తెలుసా? 14వ వచనంలో మనం చదువుకున్నాం, నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తానని మాట్లాడుతున్నాడు. రెండవది 15వ వచనం, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిస్తాను. ఒకటి, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిస్తాను. ప్రియులరా, ఆయనకు నువ్వు మొరపెట్టినప్పుడు, నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు ఆయన. నీకు సమాధానం అనుగ్రహించే దేవుడు ఆయన. కనుక ఆయనకు మొర్రపెట్టిన వారిని ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు అని వాక్యం చెబుతుంది. కాబట్టి ఇక్కడ గమనిస్తే కనుక అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇస్తాను అని మాట్లాడుతున్నాడు. ఎవరికి ఆయన ఉత్తరం ఇచ్చాడు అని అంటే, యెరికో పట్టణం గుండా యేసు ప్రభువారు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నప్పుడు ఒక గుడ్డివాడు అక్కడ భిక్షం అడుగుతున్నాడు. యేసు ప్రభు మార్గంలో వెళుతున్నాడని విని గట్టిగా కేకలేస్తూ, దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు నన్ను కరుణించు అని కేకలు వేస్తే అందరూ కూడా వాడిని అణిచేశారు, వాడి నోరు మూశారు. కానీ వాడి నోరు మూసినా, వాడిని అణిచేయాలని ఎంత ప్రయత్నం చేసినా వాడు మాత్రం మరీ బిగ్గరగా అరుస్తూ ఉన్నాడు. ఎవరి మాట పట్టించుకోలేదు, ఎవరిని ఆయన ఆ వ్యక్తి పట్టించుకోకుండా యేసు ప్రభు ఈ మార్గాన్ని వెళుతున్నాడు కనుక ఇప్పుడు ఆయన నాకు చూపివ్వకపోతే, నన్ను దర్శించకపోతే ఇక నా బ్రతికింతే అనుకున్నాడు. ఎవ్వరూ సద్దనచాలని చూసినా, ఎవ్వరూ ఆ వ్యక్తిని మాట్లాడకుండా చేసినా ఆ వ్యక్తి మాత్రం కేకలేస్తున్నాడు, అరుస్తున్నాడు, మొరపెడుతున్నాడు. ఎస్, నిజమే, నీ జీవితంలో కూడా ప్రార్థనకు వస్తున్నావని, దేవుని సన్నిధికి వెళ్తున్నావని, యేసు ప్రభు నమ్ముకున్నావని, ఇదివరకు నువ్వు చేసిన ఆ పాపాన్ని బట్టి, లోకంలో తిరిగిన దాన్ని బట్టి చాలామంది నిన్ను చూసి ఏలాకోలం చేయొచ్చు, ఈమె కూడా ప్రార్థనకి వెళ్ళిపోతుంది, ఇతడు కూడా ప్రార్థనకి వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి ఎంతమంది ఏమనుకున్నా, ఎంత ఏళన చేసినా, ఎంత నిందలేసినా, ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా నువ్వు మాత్రం వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు. ప్రభు మార్గంలో మాత్రం విడవకుండా, ఆయన మార్గాన్ని విడిచిపెట్టి ఏమాత్రము తొలగిపోకుండా ఆయన మార్గంలో నడిస్తే తప్పక దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ వ్యక్తి కూడా ఎవరి మాట పట్టించుకోలేదు. యేసయ్య చూశాడు, యేసయ్య నాకు చూపివ్వాలనుకున్నాడు, కేకలేశాడు, అరిచాడు, యేసు ప్రభువే నిలిచిపోయాడు. నిజమే, నీ ప్రార్థన, నీ ఆ విజ్ఞాపన, నువ్వు చేస్తున్నటువంటి రోదన దేవుడు తప్పక చూస్తాడు. ఆయన నిలుస్తాడు, నీ సమస్యను పరిష్కరిస్తాడు. లోకములో ఎవ్వరూ చేయలేకపోవచ్చు, లోకములో ఎవరి వల్ల కాకపోవచ్చు, కానీ ప్రభు తప్పకుండా నీ బ్రతుకులో అద్భుతం చేయగలడు. ఆయనకు మొరపెడితే, ఆయనకి ప్రార్థన చేస్తే, ఆయన దగ్గర నువ్వు కోజాడి ఆయన దగ్గర బ్రతుములాడితే తప్పక నీ బ్రతుకులో కార్యం జరుగుతుంది. రెండవది, శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను అని మాట్లాడుతున్నాడు. రెండవ ఆశీర్వాదం ఏంటో తెలుసా? శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను. శ్రమలో ఎవరికి దేవుడు తోడై ఉన్నాడు? ఎవరు శ్రమలో ఉంటే దేవుడు కాపాడాడు? ఎవరు శ్రమలో ఉంటే దేవుడు కనికరించాడు అని అంటే శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను. నిజమే, యోబు జీవితంలో పడినటువంటి శ్రమ మామూలుది కాదు. ఎంత భయంకరమైన శ్రమ అనుభవించాడో తెలుసా? చివరికి భార్య కూడా దూషించి చచ్చిపో దేవుణ్ణి అంది. అయినప్పటికీ శ్రమను మాత్రం పక్కన పెట్టాడు, ప్రభువుని చూశాడు. తన శ్రమలో ఏమాత్రము దేవుణ్ణి దూషించిన వాడు కాదు.
పల్లెత్తి మాట అన్నవాడు కాదు. నీ బ్రతుకులో కూడా వస్తున్న శ్రమలను చూస్తూ కలవరపడి కంగారుపడి, అరే నా జీవితంలో దేవుడు ఏం చేశాడు, నా బ్రతుకులో దేవుడు ఏం చేశాడు, నా పరిస్థితి ఇంతేనేమో, అసలు ప్రభువు నమ్ముకున్న కాడి నుంచి నా బ్రతుకులో నెమ్మది లేదు అనుకుని కలవరపడిపోతున్నావేమో. దేవుడు అంటాడు కదా, శ్రమలో నేను నీకు తోడై ఉన్నాను, నేను విడిచిపెట్టను, ఎన్నడూ కూడా మరిచిపోను అని మాట్లాడుతున్నాడు. శ్రమలో మనుషులు వదిలేయచ్చు, నువ్వు ఇబ్బందుల్లో మనుషులు వదిలేయచ్చు, నువ్వు నష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు, కృంగిపోతున్నప్పుడు నిన్నెవరూ పట్టించుకోపోవచ్చు. కానీ ప్రభు చూస్తున్నాడు, ప్రభు పట్టించుకుంటాడు. ప్రభు ఆయన నీకు తోడయ్యుండి నిన్ను నడిపించే దేవుడు ఆయన. ఎస్, యోబు జీవితంలో కూడా అదే దేవుడు చేశాడు. నీ బ్రతుకులో కూడా ఆ కార్యాన్ని చేయడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు. మూడవ ఆశీర్వాదము, విడిపించి అతన్ని గొప్ప చేస్తాను. చూడండి, ఎవరిని విడిపించాడు ఆయన అని గమనిస్తే కనుక ప్రియులరా, గెరాసేనుల దేశంలో యేసు ప్రభు వారు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి దిగంబరిగా ఉండి సమాధుల్లో తిరుగుతున్నాడు. బట్టలు వేసుకునే పరిస్థితి లేదు. అతన్ని గొలుసులతో బంధించిన, తాళ్లతో బంధించిన, దారాలు తెంచినట్లుగా తెంచేస్తున్నాడు. ఇక అందరూ వదిలిపెట్టేశారు ఆ వ్యక్తిని. ఇక సమాధుల్లోనే తిరుగుతున్నాడు. తన నివాసం ఎక్కడా అనంటే సమాధులు, రాత్రి పగలు సమాధులే. వెంటనే యేసు ప్రభువారి ప్రాంతానికి వచ్చాడు. వచ్చిన వెంటనే ఆయన ఒడ్డు మీద దిగాడో లేదో సమాధుల్లో ఉన్నటువంటి వాడు ఇంకేం చేసుకున్నాడు తెలుసా? అతడు తనను తాను గాయపరుచుకుంటూ, గాయాలు చేసుకుంటూ భయంకరంగా జీవిస్తున్నాడు. యేసు ప్రభు రాగానే సమాధుల్లో ఉన్నవాడు పరిగెత్తుకొచ్చాడు. ప్రభు పరిగెత్తుకొచ్చి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నీవు నాతో ఏం పని అని చెప్పి నన్ను నశింప చేయడానికి వచ్చావా అని మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడు అతనిలో కొన్ని వేల దయ్యాలు ఉన్నట్లుగా దేవుని వాక్యం చెబుతుంది. ఇప్పుడు మనం గమనిస్తే దయ్యాల చేత పీడింపబడుతున్న వ్యక్తిని, దయ్యాల చేత బాధించబడుతున్న వ్యక్తిని యేసు ప్రభువారు రాగానే అతను బాగుపరచబడ్డాడు. దయ్యాలు వెళ్ళిపోయినాయి, స్వస్థత పొందాడు, విడిపించబడ్డాడు. ఆ దయ్యాల బారి నుండి, ఆ పరిస్థితి నుంచి విడిపించబడి చక్కగా బట్టలు వేసుకుని ఏసైతో ఉన్నాడు. ఏసై చెప్తారు కదా, నువ్వు ఏదైతే నీ బ్రతుకులో జరిగిందో ఆ కార్యాలన్నిటినీ నువ్వు ప్రకటన చెయ్యి అని చెప్పాడు. ఆ వ్యక్తి ఏం చేశాడో తెలుసా? దెకపోలియా ప్రాంతమంతా సువార్త ప్రకటించాడు. దెకపోలియా అనంటే 10 పట్టణాలు అని అర్థం. కాబట్టి 10 పట్టణాలలో సువార్త చెప్పాడు. అతన్ని విడిపించి దేవుడు గొప్ప చేశాడు. నీ బ్రతుకులో కూడా శ్రమలో నుండి విడిపిస్తాడు, బాధ నుండి విడిపిస్తాడు, దుఃఖము నుంచి విడిపిస్తాడు, కన్నీళ్ల నుంచి విడిపిస్తాడు. నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు. ఒకటి ప్రియులరా, మొర్రపెట్టినప్పుడు ఉత్తరమిస్తాడు, శ్రమలో తోడై ఉంటాడు. మూడవది, విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు. నాలుగవది, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచెదను. దీర్ఘాయువు ప్రియులరా ఆశీర్వాదము. మనం చూడండి, దీర్ఘాయుష్యం అనుభవ అంటారు. అంటే దీర్ఘకాలము నువ్వు బ్రతకాలి, ఆయుష్ కలిగి ఉండాలి అనని. ప్రియులరు, ఈ రోజున ఎక్కడ చూద్దామన్నా ఆయుష్ లేని పరిస్థితి. కాబట్టి దేవుడు అంటాడు, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచాను. ఎవరిని తృప్తిపరిచాడు దేవుడు? దీర్ఘాయువు ఎవరికి ఇచ్చాడు దేవుడు అని గమనిస్తే కనుక ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు మనం ఆలోచన చేస్తే లాజరుని ఆయన బ్రతికించాడు. సమాధుల్లో ఉన్నటువంటి ఆ చచ్చిపోయినటువంటి లాజరు అప్పటికి 4 దినాలు అవుతుంది. ఆ వ్యక్తిని బ్రతికించాడు. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచాడు. ఎస్, నీ జీవితంలో కూడా, నీ బ్రతుకులో కూడా మంచి ఆరోగ్యము, మంచి స్వస్థత, మంచి విడుదల నీకు కలగాలి అని అంటే కనుక దేవుడు నీ బ్రతుకులో ఒక ఉన్నతమైన కార్యం చేయాలి అని అంటే ఆయన వైపు చూడాలి, ఆయన వైపు మనం మనసు పెట్టాలి. తర్వాత మనం గమనిస్తే కనుక అతనిని తృప్తిపరచదను అని మాట్లాడుతున్నాడు. తృప్తిపరుస్తాను, ఆ దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరుస్తాను. తర్వాత నా రక్షణ అతనికి చూపిస్తాను, నా రక్షణ అతనికి చూపిస్తాను. ఎస్, నిజమే ప్రియులరా, యేసు ప్రభుని చూడాలనుకుని జక్కయ్య చెట్టెక్కాడు. జక్కయ్య చెట్టెక్కినప్పుడు యేసయ్య జక్కయ్యని చూశాడు. జక్కయ్యతో ప్రభు అంటాడు, నేడు నేను నీ ఇంట ఉండాలి. ఎస్, ఆయన మాట్లాడిన మాట ఏంటో తెలుసా? జక్కయ్య, నీ ఇంటికి రక్షణ వచ్చింది అని అన్నాడు. అందుకే దేవుడు అంటాడు కదా, నా రక్షణ అతనికి చూపిస్తాను. కాబట్టి ఈ నీ జీవితంలో ఏ పరిస్థితుల్లో నువ్వు నలిగిపోతున్నావో అతడు నిన్ను ప్రేమిస్తాడు. అతన్ని ప్రేమిస్తే ఓ నేను తప్పిస్తానని దేవుడు అంటాడు. ఏసైని ప్రేమిస్తున్నావా? ఏసైని కలిగి ఉన్నావా? ఏసయ్య నిన్ను విడిపించే దేవుడు ఆయన, ఆయన బలపరిచే దేవుడు. ప్రతి కన్నీటి నుండి, ప్రతి పరిస్థితి నుంచి నిన్ను తప్పించగల సమర్థుడు, శక్తి గలవాడని దేవుని వాక్యం చెబుతుంది. ఆయన వైపు చూద్దాం, ఆయన వైపు మనసు పెడదాం, ఆయన వైపు నీ జీవితాన్ని ఒక్కసారి స్వపరీక్ష చేసుకుని, అయ్యా నీ వైపే చూస్తానయ్యా, నువ్వు నన్ను విడిపించే దేవుడో, నన్ను కనికరించే దేవుడో, నా పట్ల కృప చూపండి ప్రభు అని చెప్పి ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పక నీ ప్రార్థన వింటాడు. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, కనికరం గల యేసుని కొందనాలు చెల్లిస్తున్నాం. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాల్లో నీ కృపను అనుగ్రహించండి. నీ ప్రేమ కలిగి నాయన ఏమైతే బిడ్డల జీవితాల్లో కలిగి ఉన్నారో ఆశీర్వాదాలన్నీ దయచేయండి. నాయన వాక్యమైన ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించి వర్ధల చేయమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord. Hallelujah.